మీరు ఏమన్నారంటే మనిషి ఒళ్ళుని గుల్ల చేసుకొని ఇల్లు కడతాడు, తర్వాత త్యాగం చేసినట్టు ఫీల్ అవుతాడు అని సంథింగ్ అలా అన్నారు.
ఇల్లు ఇల్లు నమ్ముకుని హాస్పిటల్ బిల్లు కడతాడన్న.
సో ఇక్కడ ఒక ఎగ్జిస్టెన్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఈ ఫైనాన్సెస్ అంటే కొంతమంది ఈఎంఐలు కట్టుకోవడానికి ఆ, ఇష్టం చూపిస్తారు, ఇంకొంతమంది క్వైట్ ఆపోజిట్ ఉంటారు.
అవును,
సో ఫైనాన్షియల్ ఫైనాన్సెస్ని ఒక ఎగ్జిస్టెన్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాగో చూడొచ్చు?
అన్నిటికంటే అన్ని రకరకాల రిచ్నెసెస్ ఉంటాయి. అన్నిటికంటే హీనమైన రిచ్నెస్ ఫైనాన్షియల్ రిచ్నెస్. డబ్బు అనేది అన్నిటికంటే హీనమైంది. ఒక మనిషికి అన్ని రక రకరకాల రిచ్నెస్, అన్ని రిచ్నెస్ కావాలి. ఒకటి cultural richness, emotional richness, health richness, social richness, అలాగే financial richness. Financial richness last వస్తుంది, కానీ మనం సోషల్ బీయింగ్స్ ఏం చేస్తాం, ఫస్ట్ అది తీసుకుంటాం. అది తీసుకోవడం వల్ల మిగతా అన్ని నెగ్లెక్ట్ చేస్తాం. మన సోషల్ ఎలా ఉన్నామో నెగ్లెక్ట్ చేస్తాం, మన హెల్త్ నెగ్లెక్ట్ చేస్తాం, బాడీలో ఫ్యాట్ అక్యుములేట్ అయిపోతుంది చూసుకోం, కానీ ఆ బ్యాంక్లో అక్యుములేట్ అవుతుంది బ్యాలెన్స్ చేసుకుంటాం. ఆ నగలు వేసుకుంటుంది ఆ అమ్మాయి, మొత్తం నగలు చూసుకుంటుంది, కానీ ఆ నగల కింద చర్మం కింద అక్యుములేట్ అవుతున్న ఫ్యాట్ చూసుకోవట్లేదు. ఇలా అంతా అయిన తర్వాత సడన్లీ ఆటోమేటికల్లీ బాడీ పనిచేయటం తగ్గిపోతుంది, పొటెన్షియల్ తన యొక్క తగ్గిపోతుంది, ప్రొడక్టివిటీ తగ్గిపోయినప్పుడు ఇన్సులిన్ తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే అంబానీ కొడుకు పెళ్ళి అయినప్పుడు అనిల్ అంబానీ కూడా వచ్చాడు, ముఖేష్ అంబానీ తమ్ముడు. ఇద్దరికి ఈక్వల్ ఆస్తి వస్తే అనిల్ అంబానీ లాస్ అయిపోయాడు, ముఖేష్ అంబానీ చాలా పెద్దగా ఇండియాలో రిచెస్ట్ పర్సన్ అయ్యాడు. వాళ్ళిద్దరిని ఫోటోల పక్క పక్కన చూడండి. ఫైనాన్షియల్ రిచ్నెస్ ముఖేష్ అంబానీకి ఉండొచ్చు, కానీ హెల్త్ రిచ్నెస్ ఎవరికి ఉంది? ముఖేష్ అంబానీ ఒళ్ళంతా గుల్లైపోయి ఉంది, షుగర్ వచ్చినట్టు కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు ఉంటే ఆ బాడీ ఇన్సులిన్ రిలీజ్ చేస్తుంది? ఆలోచించండి, ఎన్ని లక్షల కోట్లు కావాలి? కాబట్టి రిచ్నెస్ అంటే హెల్త్ రిచ్నెస్ ఫస్ట్, తర్వాత ఎమోషన్, అంటే హెల్త్ కూడా ఎమోషన్ మీద ఆధారం, హెల్త్ ఎమోషనల్ రిచ్నెస్, తర్వాత కల్చరల్ రిచ్నెస్ కావాలి. చాలా ఉంటుంది, కానీ వాళ్ళు వాడే లాంగ్వేజ్ కానీ వాళ్ళు ట్రీట్ చేసే విధానం, అరగెన్స్, ఇదంతా కూడా అదంతా కూడా సోషల్గా వీక్ చేసేస్తూ ఉంటుంది.
సార్, ఇన్ని రిచ్నెసెస్ ఉండగా జనాలందరూ కూడా ఎక్కువగా ఫైనాన్షియల్ richness.
because Corporates కానీ లేకపోతే పాలకులు ఎవరైతే ఉన్నారో ఫైనాన్షియల్ రిచ్నెస్ని గ్లోరిఫై చేస్తారు. అందుకనే బాబ్ మెర్లీ ఒక స్టేట్మెంట్ చేశాడు, ఎక్కడో చదివాను, చాలామంది చాలా పూర్, వాళ్ళకి డబ్బు తప్ప ఏం లేదు, అంత పూర్, వాళ్ళకి ఇంకేం లేదు, డబ్బు ఒకటే ఉంది. సో కాబట్టి మనిషిని డబ్బు వెనకాల పరిగెత్తిస్తే నాకు లాభం ఉంది, డబ్బు వెనకాల పరిగెడితే వాడు జాబ్ చేస్తాడు, నాకు చచ్చినట్టు పన్నెండు గంటలు చేస్తాడు, ఆ డబ్బుతో మళ్ళీ ఈఎంఐ పెట్టి వాడి దగ్గరే వాళ్ళ రియల్ ఎస్టేట్ దాంట్లోనే వెంచర్లో ప్లాట్స్ ఫ్లాట్స్ కొంటాడు. కాబట్టి వాళ్ళు ఆ ట్రాప్లోకి తోస్తూ ఉంటారు కార్పొరేట్స్.
సార్, మరి డబ్బు.
అవసరం కదా ఖచ్చితంగా.
అవసరం కాదనట్లేదు, డబ్బు అవసరం కాదనట్లేదు, కానీ ఆ అవసరాన్ని ఎంత అవసరం అనేది మళ్ళీ ఎవరు డిఫైన్ చేస్తారు? ఇప్పుడు ఏదైనా సరే కాంటెక్స్ట్ని బట్టి ఉంటుంది. నా హెల్త్ని పాడు చేస్తూ నా లైఫ్ని నాశనం చేస్తూ ఉండేటువంటి డబ్బు డబ్బు ఇప్పుడు ఎందుకు? సపోజ్ ముఖేష్ అంబానీ కొడుకు హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నాడు. ఎందుకు అవుతున్నాడు? తను రోజు వాకింగ్, సపోజ్ నేనున్నాను, నేను ఒక రెండు గంటలు ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేశాను అనుకోండి, నాకు ఫైనాన్షియల్గా పెద్ద లాస్ ఉండదు. కానీ అతను చాలా గంట గంటకు డబ్బు సంపాదిస్తున్నారు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళు. అటువంటిప్పుడు ఏమవుతుంది, తను దీని మీద ఫోకస్ చేసినప్పుడు ఒక వెయ్యి కోట్లు తగ్గిపోతుందంటే అప్పుడు దీనికంటే వెయ్యి కోట్లు బెటర్ అని అటు పరుగులు తీస్తారు. సో కాబట్టి డబ్బు అవసరము, కానీ డబ్బు వైద్యాన్ని ఇస్తుంది కానీ ఆరోగ్యాన్ని ఇవ్వదు. వైద్యం వేరు, ఆరోగ్యం వేరు. వైద్యం అంటే ట్రీట్మెంట్, దాంట్లో మీ మందులు వేస్తారు, దానివల్ల ఇంకా డ్యామేజ్ అవుతుంది. ఆరోగ్యం అంటే డాక్టర్తో సంబంధం లేదు అసలు. మీరు ఏం తినాలి, ఏం తినాలో మనం కోల్పోయాం. షుగర్ తింటున్నాము, దిక్కుమాలిన రైస్ తింటున్నాము, రైస్ కాదంటే చపాతీ అంటున్నాం, ఎవడేం చెప్తారు నమ్మి తింటున్నాం. మొన్న ఎవరో చెప్పారు, నేను కార్బోహైడ్రేట్స్ తిన్నానండి, ఆ రైస్ తిన్నానని చెప్పి ఐస్ క్రీమ్ తింటున్నాను. అది కార్బోహైడ్రేట్స్ అనే విషయం మర్చిపోతున్నాం కదా. కోకా కోలా ఎందుకు తాగుతున్నాం? బేకరీలో ఈటబుల్సే లేవు. మనం ఆ cool drink shop, ice cream షాప్కి వెళ్తే తినేవేం లేవు, కానీ వాటిని కొనుక్కొని తినేస్తున్నాం. ఇవన్నీ డబ్బు ఇవన్నీ డబ్బు ఉండటం వల్ల వస్తుంది.